వేరే. ఇక్కడ మేము తప్పించి ఎవడో లేడు. ఇక్కడ మేము చెప్తే ఎవడైనా సరే కూర్చోవాలి, నించోవాలి. నేనే ఈ సీమకి రాజునని చెప్పి ఈ దెందులూరులో నన్ను కాదని ఎవడో అడుగు పెట్టలేడని చెప్పి ప్రగల్భాలు పలికిన వాళ్ళని మట్టి కరిపించి సాఫ్ట్వేర్ కాదు హార్డ్వేర్ సౌండ్ రియాక్షన్ ఎత్తేంత వరకు పాపం నాకు మిత్రుడే. ఎందుకంటే ఒకే పార్టీలో శాసనసభ్యులు కలిసి పనిచేసాం. పర్సనల్గా మిత్రుడు, పార్టీ పరంగా వస్తే నాకు బద్ధ శత్రువు. కాబట్టి అటువంటి బద్ధ శత్రువుని మనిషిగా వదిలేసినా కూడా రాజకీయంగా భూస్థాపితం చేసి మళ్ళీ లేవకుండా చేయాల్సినటువంటి బాధ్యత అబ్బయ్య చౌదరి గారి మీద ఉంది. ఆయన తప్పకుండా చేస్తాడన్నటువంటి నమ్మకం మాకుంది. ఇంత రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు, ఆయన విగ్రహం ఆవిష్కరించేటువంటి అవకాశం కల్పించాడు. రెండు గ్రామాల్లో మీతో పాటు కలిసి ఈ కార్యక్రమంలో పనిచేసేటువంటి అవకాశం కల్పించినటువంటి అబ్బయ్య చౌదరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్కసారి పట్టా ఇచ్చేసాక.